అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఎంత టేస్టీగా, ఎంత స్వీట్‌గా, ఎంత రుచిగా ఉందో. ఇప్పుడు నేనేం తింటున్నాను అనుకుంటున్నారా? ఫలూదా అండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అయితే తింటున్నాను. ఫలూదా అయితే టేస్ట్ చాలా బాగుంది. మరి ఇంత టేస్టీ ఫలూదా మీకు కూడా కావాలి కదా! సో రెసిపీ అయితే చూద్దాము. ఫస్ట్ దానికంటే ముందు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. దానివల్ల మీకు ఇలాంటి మరెన్నో బెస్ట్ వీడియోస్ అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది నేను పోస్ట్ చేసిన వెంటనే. ఇప్పుడు రెసిపీ అయితే చూసేద్దాం. ఇలా నేను ఆన్లైన్లో అయితే ఫలూదా మిక్స్ అండ్ అలాగే జెల్లీ మిక్స్ అయితే ఆర్డర్ చేశానండి. Crystal jelly mix. ఈ జెల్లీ వచ్చేసరికి మేము మ్యాంగో ఫ్లేవర్ అయితే ఆర్డర్ చేసామండి. మనకి ఈ మ్యాంగో ఫ్లేవర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి ఈ ఫ్లేవర్ ఆర్డర్ చేశాను. ఈ ప్యాక్ ఓపెన్ చేస్తే మనకి టూ పౌడర్స్ అయితే ఇచ్చారు. ఆ టూ పౌడర్స్ని అయితే ఫస్ట్ అయితే ఇలాగ చింపి ఒక గిన్నెలో కానీ లేదా ఒక ప్లేట్లో అయినా సరే ఆ రెండింటిని ఇలాగా చింపేసి అయితే వేసుకోవాలి. చూడండి, ఒకటి పెద్ద ప్యాక్, ఒకటి ఏమో చిన్న ప్యాక్ అయితే ఇచ్చారు. మేమైతే ఇలాగ ఈ రెండింటిని చింపేసేసి ఇలా ఈ బౌల్లోకి అయితే పోసేసుకున్నాము. మనం ఇలా బౌల్లోకి పోసేసుకున్న తర్వాత ఆ రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలుపుకోండి మొత్తం. చూసారు కదా, మనకి ఇవి చిన్న చిన్న పౌడర్ టైప్లో అలా ఉన్నాయి. ఈ రెండింటిని అయితే ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో అయితే వాటర్ అయితే పెట్టేసుకొని ఆ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ జెల్లీ మిక్స్ని అయితే ఆ వాటర్లో అయితే వేసేయాలి. వేసేసి కొంచెం పొంగొచ్చేలాగా అయితే ఉంచాలండి. పొంగొచ్చేదాకా ఉంచి ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. చూడండి, ఇలా కొంచెం పొంగొచ్చిన తర్వాత నేను దీన్ని అయితే సేమ్ అదే బౌల్లోకి అయితే మళ్ళీ పోసేసాను. అదే బౌల్లోకి పోసేసి పక్కన పెట్టేసి ఉంచాను. కొంచెం మనకి చల్లబడాలి కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే పక్కన పెట్టి ఉంచుకోవచ్చు. అండ్ అలాగే దానిలోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ని అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి కదా. సో దానికోసం జీడిపప్పు, బాదం అండ్ అలాగే పుచ్చగింజ, సన్ఫ్లవర్, గుమ్మడి గింజలు ఇవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాము. అండ్ అలాగే ఇప్పుడు ఫలూదాని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ కదా, దానికోసం ఫస్ట్ అయితే ఇలాగ కొన్ని పాలనైతే స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఈ ఫలూదా మిక్స్లో ఏమేమి ఇచ్చారు అంటే మనకి ఇలాగ సేమియా అండ్ అలాగే బ్లాక్ కిస్మిస్ అయితే ఒక సైడ్ ఇచ్చారు. ఇంకొక సైడ్ అయితే ఫలూదా మిక్స్ పౌడర్ అయితే ఇచ్చారు. మనకి మిల్క్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ సేమియా అండ్ అలాగే బ్లాక్ కిస్మిస్ని అయితే అందులోనే వేసేసేయాలి.
ఇలా వేసేసిన తర్వాత కొంచెం అవి కొంచెం ఉడకాలి కదా! సో, ఒక టూ మినిట్స్ అయితే అలా కలుపుతూ అక్కడే నుంచొని కలుపుతూ అయితే ఉంచండి. చాలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోతుందండి ఈ ప్రాసెస్. ఒక టూ మినిట్స్ మనం ఆ సేమియాని, కిస్మిస్ని కలిపితే మనకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోతుంది. సో, ఇలా సేమియా టూ మినిట్స్ కలిపిన తర్వాత మనకి ఫలూదా మిక్స్ పౌడర్ అయితే ఇచ్చారు కదా! ఆ ఫలూదా మిక్స్ పౌడర్ని కూడా ఇందులో అయితే వేయాలి. ఇది పింక్ కలర్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్. చూడండి, ఆ పౌడర్ని కూడా నేను ఇందులో వేసేసి కలిపేశాను. ఇది ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇంతే స్టవ్ మీద ఉంచుకొని ఆ తర్వాత అయితే స్టవ్ మీద నుంచి దింపేసుకోవాలి. నేనైతే ముందుగానే సబ్జానైతే నానబెట్టి ఉంచుకున్నాను. మనం స్టవ్ మీద దింపేసిన తర్వాత ఒక వన్ మినిట్ పక్కన పెట్టేసేసుకొని ఆ తర్వాత ఇలాగా అందులో సబ్జా అయితే వేసేసి కలిపేసుకోండి. మనకి ఫలూదాలో సబ్జా లేకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. సబ్జా వేస్తేనే టేస్ట్కి అదే I mean ఫలూదాకి టేస్ట్ వస్తుంది. సో, ఇలా వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా జెల్లీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా! జెల్లీ చూసారా ఎలా అయితే వచ్చిందో? మనకి సేమ్ ఈ జెల్లీ ఎలా ఉందంటే బయట ఫైవ్ రూపీస్ జెల్లీస్ కొనుక్కొని తింటారు కదా, అదే టేస్ట్ వస్తుంది. చాలా బాగుంది జెల్లీ అయితే. మనకి ఇవి ఏ సైజ్ పీసెస్ కావాలి అంటే ఆ సైజులో అయితే పీసెస్ని అయితే కట్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే జెల్లీ అయితే టేస్ట్ కూడా చాలా బాగా నచ్చింది, తింటే అదిరిపోయింది. మనం ఇలా ఫలూదాలోకే కాకుండా ఇది ఇలా వట్టిగా కూడా I mean విడిగా కూడా జెల్లీ తినడానికి టేస్ట్ చాలా బాగుంది. నేనైతే జెల్లీని కూడా కొంచెం అయితే తిన్నాను, చాలా బాగుందని చెప్పి. అండ్ అలాగే ఫలూదాలో కూడా జెల్లీ చాలా బాగుంటుంది. ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి. నేనైతే మ్యాంగో ఫ్లేవర్ మాత్రమే ఆర్డర్ చేశాను. చూడండి, చాలా మెత్తగా ఎలా ఉందో జెల్లీ అయితే చాలా బాగుంది. అలాగే ఈ ఫ్లేవర్ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఈ ఫ్లేవర్తో ట్రై చేయండి. ఇలా జెల్లీ కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా మనం ఫలూదా అయితే రెడీ అయిపోయింది కదా! ఇప్పుడైతే ఫలూదానైతే టేస్ట్ చేసేద్దాం. చూడండి, నేనైతే ఇలాగ ఒక చిన్న బౌల్లోకి అయితే ఫలూదానైతే తీసుకుంటున్నాను. ఫలూదా మొత్తం డెకరేట్ చేసుకోవాలి కదా, సో అదైతే చేసేద్దాం. ఇలా చిన్న డ్రై ఫ్రూట్స్, సబ్జా అండ్ అలాగే జెల్లీ, ఫలూదా మొత్తాన్ని అయితే ఇక్కడ పెట్టేశాను కదా. ఈ గాజు గ్లాస్లో ఫలూదానైతే తీసుకోవాలి. అచ్చం మనకి బయట చేసిన టేస్టే వచ్చింది. ఒకసారి ఇలా చేసుకొని తిన్నారు అంటే బయట నుంచి అయితే అసలు ఎవ్వరూ కొనుక్కోరండి. అందరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పెడతారు. టేస్ట్ నిజంగా బాగుంది. పిల్లలకి అప్పటికప్పుడు కావాల్సినప్పుడు వెంటనే అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ ఫలూదానైతే బౌల్లోకి పోసుకున్న తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జెల్లీస్ అయితే ఉన్నాయి కదా, ఆ జెల్లీస్ని కూడా అందులో అయితే వేసేసుకోవాలి. జెల్లీస్ని కూడా వేసుకున్న తర్వాత దానిపైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అండ్ అలాగే సబ్జా, సబ్జా ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. సో డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత సబ్జాని కూడా అయితే దాని మీద అయితే వేసుకున్నాను నేను. సబ్జా కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. ఒకసారి సబ్జా వేసాక మిక్స్ చేసుకొని తింటే టేస్ట్ ఉంటుందండి. అబ్బా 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 స్వర్గం అంచుల దాకా వెళ్ళొచ్చినట్లు ఉంది. నేనైతే కూలింగ్ పెట్టుకోక ముందే తినేస్తున్నాను. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిన తర్వాత కూడా తినొచ్చు. అప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది బయటలాగా. నేనైతే కూలింగ్ పెట్టుకోక ముందే నేను టేస్ట్ చేసేయాలి అని చెప్పేసేసి తిన్నాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా అయితే ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి. పిల్లలే కాదు పెద్దలు తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది నాకైతే కమెంట్ చేయండి. మళ్ళీ న్యూ రెసిపీతో కలుద్దాం.